నమస్కారం మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలకు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి దసరా పండుగ శుభాకాంక్షలు మొదటగా నేను డీజీపీగా నియామకం చేసినటువంటి తెలంగాణ రాష్ట్రానికి డీజీపీగా నియామకం చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి అట్లానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నా మనకు పూర్వకమైనటువంటి ధన్యవాదాలు ఈ డీజీపీగా నియమించినందుకని చెప్పి వారు ఏ ఉద్దేశంతో ఏ లక్ష్యాలతో నియమించారో ఆ ఉద్దేశాలని తెలంగాణ అభివృద్ధి కోసం అని చెప్పి తెలంగాణ పోలీస్ శాఖ హెడ్గా తప్పకుండా నిర్వహిస్తారని చెప్పి నేను చెప్తున్నాను సో టు స్టార్ట్ విత్ ఇప్పుడు ఫస్ట్ ఛాలెంజ్ మాకు తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్కు గ్రామ పంచాయతీ అంటే లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి ఈ మంత్లోనే దాని కార్యక్రమాలు అవుతుంది ఈ నెక్స్ట్ వన్ అండ్ ఆఫ్ టు టూ మంత్స్ ఇందులో పూర్తిగా బిజీగా ఉంటాం ఈ ఎలక్షన్స్ని పూర్తిగా శాంతియుతంగా సక్రమంగా నిర్వర్తించింది అని చెప్పి పూర్తిగా మేము సన్నద్ధంగా ఉన్నాం అధికారులు కూడా ఆల్రెడీ ఇప్పటికే రెండు మూడు సార్లు వాళ్ళ షేర్ చేయవలసినటువంటి బేసిక్ ఎక్సర్సైజ్ చేసినప్పు ఇది నెక్స్ట్ డేస్లో కూడా ఆ ఎక్ససైజ్ ఒక కల్బినేషన్ తీసుకొచ్చి పూర్తి స్థాయిలో సన్నిధ ఎలక్షన్స్కి సన్నద్ధం అవుతాం ఇప్పుడు ఇప్పుడే నేను డీజీపీ చార్జ్ తీసుకున్నాను కాబట్టి ఎందుకంటే నేను చెప్పాలి చెప్పవలసింది ఏం లేదు పోలీస్ డిపార్ట్మెంట్కు ఏదైతే మీరు మొదటి నుంచి పూర్తి సహకారం అందిస్తున్నారో అట్లనే సహకారం అందిస్తారని చెప్పి నాకు నమ్మకం ఉంది మేము కూడా మా టీం కూడా చాలా స్ట్రాంగ్ టీం ఉంది వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తుంటారు ఏమైనా విషయాలపైన దయచేసి ఆథెంటిక్ ఇన్ఫర్మేషన్ అందుకున్న తర్వాతనే మీరు ఏదైనా రాస్తే రాసినా కానీ చూపించినా కానీ బాగుంటుందని చెప్పి నా యొక్క విన్నపం సో థ్యాంక్ యూ వెరీ మచ్ హ్యావ్ ఎ గ్రేట్ దిస్ అగైన్

సో దట్ ద మెయిన్ ఛాలెంజ్ మాకు ఇప్పుడు తర్వాత మీరు చెప్పిన వేకెన్సీస్ గురించి ఆఫ్ కోర్స్ చాలానే వేకెన్సీలు ఉన్నాయి సో ఆల్మోస్ట్ నాకు చూస్తే సెవెంటీన్ థౌజండ్ ఆర్డ్ వేకెన్సీస్ ఉన్నట్టు తెలుస్తుంది నాకు ఆల్రెడీ గవర్నమెంట్ ప్రపోజల్ పోయినట్టు ఉన్నాయి వాటి గురించి వాటి వాటిని నియామకం చేసేందుకు అని చెప్పి ఐ థింక్ వీ కెన్ ఎక్స్పెక్ట్ సమ్ త్వరలో దానిపైన కూడా నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ వాళ్ళు అవుతుంది సార్ నేను వాసుదేవాచారి సార్ సార్ మీకు బేసిక్ పోలీస్ పోలీసింగ్ పేరు ఎక్కువ నమ్మకం ఉంది అన్నారు ఒక సందర్భంలో దాన్ని ఏ విధంగా మీరు అమలు చేయబోతున్నారు ఒకసారి చెప్పగలుగుతారు ఇప్పుడు బేసిక్ పోలీసింగ్ అంటే అంటే ఒరిజినల్ పోలీసింగ్ అయితే చేసేవాళ్ళు మన వాళ్ళు ఫుడ్ పెట్రోల్స్ వెహికల్ పెట్రోల్స్ ఏరియాలో బీట్స్ ఇవన్నీ కూడా బేసిక్ పోలీసింగ్లో భాగమే అవి దాంతో పాటుగా ఇంటెలిజెన్స్ కలెక్షన్ బేసిక్ వెళ్ళి ఇంటెలిజెన్స్ కలెక్షన్ చేసుకోవటం ఇదంతా కూడా బేసిక్ పోలీస్లో భాగం అది దాన్ని చేసుకుంటూనే ఆ బేసిక్ పోలీసింగ్ను చేసుకుంటూనే మేము టెక్నాలజీని కూడా ఉపయోగించుకుంటాము ఆల్రెడీ మనకు బేసిక్ పోలీసింగ్ అంటే ఫీల్డ్లోకి వెళ్ళి వాళ్ళు మన పోలీస్ ఆఫీసర్ పోలీస్ మెన్నూ ఆఫీసర్స్ ఉన్నారు వాళ్ళకి మనం ట్యాబ్స్ ఇచ్చినాము వాళ్ళకు సెల్ ఫోన్స్లో ఎప్పటికప్పుడే ఇన్ఫర్మేషన్ ఇచ్చేందుకు అని చెప్పి మనం వాళ్ళకు సెల్ ఫోన్స్ ప్రొవైడ్ చేసినాం ఒఫీషియల్గా అట్లాగే సీసీటీవీలు పెట్టినాము అంటే ఇట్స్ అ ఫ్యూజన్ ఆఫ్ బోత్ ఫ్యూజన్ ఆఫ్ బేసిక్ పోలీసింగ్ అండ్ టెక్నాలజీ అది బేసికల్గా దేన్ని దేన్ని నెగ్లెక్ట్ చేయలేము దాన్ని బేసిక్ పోలీసింగ్ నెగ్లెక్ట్ చేయము అట్లా అని చెప్పి టెక్నాలజీ నెగ్లెక్ట్ చేయము చేయలేము కాబట్టి రెండింటిని ఫ్యూజనే పోలీస్ పోలీసింగ్ ఉంటుందని చెప్పి చెప్పి తెలుసుకున్నాను సార్ సార్ ఇంటెలిజెన్స్ గా ఉన్న సునీల్ సార్ టెంటింగ్ యా మీరు ఇంటెలిజెన్స్ గా ఉన్నప్పుడే మిమ్మల్ని రక్త పిశాసి అన్నారు మావిస్టులు గతంలో ఇప్పుడు మావిస్టుల తీర్పు తీర్పు అని డీజీపీ మార్క్ ఎలా ఉండబోతుంది అది వాళ్ళ అన్నరో రోజులు నాకు తెలియదు కానీ మీరు మాత్రం అంటున్నారు సార్ సార్ ఒకటి సార్ దేని గురించి అంటారు డీజీ నా మావిస్ట్ మొత్తం అంతమైనట్టు అట్లా ఇప్పుడు ఆల్రెడీ మొన్న కూడా నేను మేబీ ఓరు టీవీలో మాట్లాడినప్పుడు చెప్పినాను నేను వాళ్ళ యొక్క పోలిట్ బ్యూరో మెంబర్గా పనిచేసినటువంటి మల్లో వేణుగోపాల్ ఎల్ఆర్ సోను ఆ మధ్య లాస్ట్ ఇయర్ లాస్ట్ మంత్ అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నాడు ఆయన ఒక స్టేట్మెంట్ విడుదల చేసిండు ఓవరాల్ స్టేట్మెంట్ యాజ్ వెల్ ఆస్ రిటర్న్ స్టేట్మెంట్ ఏమనంటే మేము సిద్ధంగా ఉన్నాము బయటకు రావటానికి కొన్నాళ్ళ పాటు మేము పూర్తిగా యుద్ధాన్ని ఆపదలుచుకున్నాము ఇది మా జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడు అండ్ బసవరాజ్ జనరల్ సెక్రటరీ చనిపోక ముందే ఈ నిర్ణయం తీసుకున్నాము మేము చైనా అండ్ రష్యాలో ఏదైతే ప్రజాపంథ ప్రజా పోరాట పంథాను వాళ్ళు అవలంబించినారో అది ఇక్కడ సక్సెస్ కాలేదు ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ రియాలిటీ వేరు అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ సిచువేషన్ వేరు గుడ్డిగా మనం వాళ్ళని అవలంబించినము అన్వయించుకునే ప్రయత్నం చేస్తున్నాం తెలంగాణ భారతదేశపు పరిస్థితులకు కాబట్టి అది ఇంకా ఫెయిల్ అయింది మన దగ్గర కాబట్టి మనం మనం ఫీల్డ్ మర్చిపోయి ఫీల్డ్ సిచ్యువేషన్ మర్చిపోయి ఏదో గుడ్డిగా ముందుకెళ్ళిపోయినామో తప్పు కాబట్టి అని ఆయన్నే పోలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నటువంటి ఆయన్నే ఇటువంటి మాట అన్నప్పుడు ఇక ఆ ఐడియాలజీ ఆ సిద్ధాంతం ఏదైతే ఉందో అది ఫెయిల్ అయినట్టే అని అనుకుంటున్నాం మేము కాబట్టి మేము మళ్ళొకసారి ఓపెన్గా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి వాళ్ళకు ఒక విన్నపం చేస్తున్నాము బయటకు రాండి జనజీవన సవంతులను కలుసుకోండి మీ మీద ఇట్లాంటి కేసుల విషయంలో కానీ ఇట్లాంటి విషయంలో మేము చాలా సింపథెటిక్గా ఉంటాము సానుభూతిని వ్యవహరిస్తాము పోలీసుల నుంచి సోకాళ్ళు ఏదైతే మీరు భయపడుతుంటారో ఇది వేధిస్తారు వేధిస్తారని చెప్పి అట్లాంటి వేధింపులు ఉండవు మీరు ఏమాత్రం సంశయం లేకుండా సంశయం లేకుండా నిర్భయంగా వచ్చి బయటకు వచ్చి లొంగిపోండి బయటకు వచ్చి ప్రభుత్వం ముందర మీ ఆత్మసమర్పణ చేయండి మేము మీకు మేం ఉంటాం మేము తర్వాత ఈ మేము లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ నుంచి చేస్తున్నటువంటి ప్రయత్నాల వల్లనే చాలా మంది బయటకు వచ్చినారు పార్టీ నుంచి ఇంక్లూడింగ్ ఒక సెంట్రల్ కమిటీ మెంబర్ అయినటువంటి సుజాత బయటకు వచ్చేసి ఆమె ప్రభుత్వం ముందర ఆత్మసమర్పణ చేసుకున్నారు వారు హాయిగా వాళ్ళ ట్రీట్మెంట్ కూడా పొందుతుందామే మేము కూడా వారికి సహకరిస్తున్నాము ట్రీట్మెంట్ పొందటంలో కాబట్టి ఛత్తీస్గఢ్ వాళ్ళైనా కూడా బయటకు మన పోలీసు తెలంగాణకు వచ్చి తెలంగాణ ఆఫీసుల ముందు వచ్చి వాళ్ళు పార్టీని వదిలేసారు కాబట్టి మేము కూడా మళ్ళొకసారి మీకు అప్పీల్ చేసేది ఏంటంటే బయటికి రాండి వి ఆర్ హియర్ టు హెల్ప్ హెల్ప్ టు హియర్ టు వెల్కమ్ యూ థ్యాంక్ యూ చేసిన స్టేట్మెంట్ ను వాళ్ళ పార్టీ అతను దాన్ని ఖండిస్తూ అది వ్యక్తిగతం చెప్పారు కదా సార్ అది అందులో మల్లో వేణుగోపాల్ ఇచ్చిన స్టేట్మెంట్ మీరు పూర్తిగా చదివితే ఆయన ఇవ్వనడం అందులో జనరల్ సెక్రటరీకి బస్వరాజు ఉన్నప్పుడే డిస్కషన్ అయిపోయింది అన్నాడు అంటే బసవరాజు ఉట్టిగా ఏదో డిస్కషన్ ఉట్టి చేయడు కదా ఆయన వాళ్ళ సీసీలో సెంట్రల్ కమిటీలో డిస్కషన్ అయిన తర్వాతనే దాన్ని దానికి అనుగుణంగానే ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడని అనుకుంటున్నాం మేము కానీ ఆ టైంలోనే ఏం జరిగినటువంటి ఎన్కౌంటర్లో ఆయన మరణించినాడు బసవరాజు కానీ నిర్ణయం మాత్రం అది పోలిట్ బ్యూరో తీసుకున్న సీసీ తీసుకున్నటువంటి నిర్ణయం అని మేము భావిస్తున్నాము కాబట్టి తర్వాత దానికి మళ్ళీ ఈయన ఎవరైతే జగన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆయన వేణుగోపాల్ ఇచ్చిన స్టేట్మెంట్ ఖండిస్తూ జగన్ స్టేట్మెంట్ ఇచ్చిండో ఆ స్టేట్మెంట్ కూడా ఖండించుకుంటూ మళ్ళీ వేణుగోపాల్ కొత్త స్టేట్మెంట్ రిలీజ్ చేసే దూషం డాలి అది కాబట్టి మేము మరోసారి విన్నపం చేస్తున్నాం మీరు ఈ రకంగా మీరు మీరు కలహించుకొని మీరు మీరు మీ మధ్యలో ఇట్లాంటి స్పర్ధలు ఉన్నప్పుడు లాభం లేదు మీ ప్రభుత్వము స్టేట్ యొక్క రాజ్యం యొక్క శక్తి చాలా అపారమైంది బయటకు రండి దయచేసి అభివృద్ధిలో భాగం భాగం కండి మావోయిస్టులతో చర్చలకు సంబంధించిన ఇక్కడ మావోయిస్టులతో చర్చలకు సంబంధించిన రకరకాల అభిప్రాయాలు వ్యక్తమైతే దానిపైన మీ స్టాండ్ చేస్తారు గతంలో మీరు ఇంటెలిజెన్స్ చెప్పుకున్నప్పుడు డీనేజ్ చేసినట్టున్నారు ఇప్పుడు ఏమంటారు సార్ ఇప్పుడు మేము చర్చలు చేసిన లాభం లేదు ఇది మన మన సమస్య కాదు ఇది తెలంగాణలో సమస్య లేదు ఓన్లీ కొంచెం బార్డర్ ఏరియాలో కొంచెం కొంచెం ఒకటొక చచ్చిపోతున్నారు అట్లా కాలు పెట్టి మన లోపలికి వెళ్ళిపోతున్నారు కాబట్టి అది పెద్ద మన సమస్య కాదు అటు సమస్య లేనప్పుడు మన చర్చలు పెట్టి లాభం ఏంటిది కాబట్టి సమస్యలు వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడాల్సి మాట్లాడుస్తుంది కాలేజ్ బయటకు రామని కదా కాల్స్తున్నారు అది కూడా చర్చలు లేదు చేసే కదా వాళ్ళతో మాట్లాడి మాట్లాడే వాళ్ళు వాళ్ళు वालों प्रमोद चतुर्वेदी फ्रॉम जी आपको डीजीपी बनने पे बहुत सारी शुभकामनाएं थैंक यू वेरी मच हम ये जानना चाहेंगे कि क्या क्या चैलेंजेज हो गए खास तौर से जब स्टेट लोकल बॉडी इलेक्शंस में जा रहा है वैसे समय पे पॉलिटिकल एक्टिविटीज एजिटेशंस बहुत ज्यादा हो जाते हैं तो उस उसपे आपकी ये चुनौती के साथ साथ और क्या क्या, -क्या होंगी थैंक यू ये चुनौती जो है इलेक्शन के साथ साथ जो आप बता रहे हैं कि आ, प्रोटेस्ट होंगे वगैरह ये तो डेमोक्रेसी के अंदर जो है दे आर टोटली अलाउड टू डू एनी प्रोटेस्ट देर इज नो बार ऑन दैट बारैटली नो बार ऑन दैट सो आवर रिक्वेस्ट टूल दिस पीपल ओनली कि आप जो भी करना चाहते हैं एकदम మీన్స్ మీన్స్ దట్ అండ్ వి సపోర్ట్ టిక్స్టి మారుతున్న కాలానికి అనుగుణంగా సైబర్ క్రైమ్స్ గా వచ్చు ఎకనామిక్ అఫెన్స్ చాలా పెరుగుతుంది దానికి సిబ్బంది కొరత చాలా ఉంది దాన్ని చేయడానికి అంటే సిబ్బంది పెంచడానికి ప్లాన్ చేస్తారా విత్త కొత్త పోలీస్టేషన్ ఏర్పాటు చేస్తారా ఎట్లా ఉండబోతుంది పోలీస్ కొత్తగా ఏర్పాటు చేయాల్సింది అని అనుకున్న అన్ని నాకు తెలిసినంత వరకు అయితే అన్ని మండలాల్లో ఉన్నాయి ఇది ఒకటి రెండు మండల్స్ తగ్గున్నాయంటే ఈ మధ్యని మళ్ళీ కొత్త కొత్త జీవోలు ఇచ్చి ఆ మండల్స్ లో కూడా కొత్త జీవ కొత్త పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసినాము కాబట్టి కాబట్టి పోలీస్ స్టేషన్లను పెంచే కంటే కూడా వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు పెంచాలి టాలెంట్ పెంచాలి స్కిల్స్ పెంచాలి స్కిల్స్ పెంచి ఆ వాళ్ళని ఉపయోగించుకోవాలి కాబట్టి ఓన్లీ జన్ జనరల్ జనాల్ని పెంచి ప్రజల జస్ట్ స్టాఫ్ నుంచి లాభం లేదు అని నా పర్సనల్ అభిప్రాయం బట్ ఎనివే వేకెన్సీ ఉన్నాయో అవి తప్పకుండా పెంచుతాము అయితే ఒకటి ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పిన బూట్స్ బేసిక్ పోలీసింగ్ లో భాగం కొంత ఫోర్స్ అవసరం ఉంటుంది ఓన్లీ టెక్నాలజీ మీద ఆధారపడకుండా కొంత ఫోర్స్ అవసరం ఉంటుంది అంటే బూట్స్ ఆన్ ద గ్రౌండ్ అంటారు బూట్స్ ఆన్ ద గ్రౌండ్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ అంటే బేసిక్ పోలీసింగ్లో ఇంపార్టెంట్ భాగం అది ఎక్కడ కన్విషన్ విజిబుల్ పోలీసింగ్లో భాగం అది బూట్స్ ఆన్ ద గ్రౌండ్ అనేది దానికి మేము చాలా ప్రాముఖ్యం ఇస్తాం ఇస్తాము మీరు అన్నట్టుగా డెఫినెట్లీ కొంత ఫోర్స్ పెంచి చేసేందుకు అని చెప్పి ప్రభుత్వానికి ఆల్రెడీ మేము ప్రపోజల్ పెట్టినాం ఫస్ట్ పోవాలి

బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలి ఆయన ఆ పరమైనటువంటి పోస్ట్ పోస్ట్ ఆ పరమైనటువంటి ఉద్యోగం సరిపోతుందో లేదా కూడా చూసుకోవాలి కాబట్టి అది చూసేస్తావు అన్ని ఇవన్నీ కూడా కొంచెం స్పెషలైజ్ వింగ్స్ ఇవి జస్ట్ బికాస్ ఒక పోలీస్ ఆయన తీసుకొచ్చా కష్టం కాబట్టి అది అయితే కొంచెం ఆఫ్ టైం ఆల్రెడీ చూస్తున్నారు లాస్ట్ టూ ఇయర్స్ లో ట్వంటీ టూ ట్వంటీ వన్ మంత్స్ లో ప్రభుత్వం ఎంత ప్రాముఖ్యం ఇచ్చిందో ప్రభుత్వం ఎంత ప్రాముఖ్యం ఇచ్చిందో ఈ రెండు వింగ్స్ కి సైబర్ సెక్యూరిటీ వింగ్ కి ప్లస్ ఈ ఈగల్ ప్లస్ థర్టీ పర్సెంట్ పెంచినారు వాళ్ళకి వెహికల్స్ ఇచ్చారు కొత్త వెహికల్స్ ఇచ్చారు వాళ్ళకు స్కిల్ కి ఇంప్రూవ్మెంట్ కోసం అని చెప్పి టూల్స్ ఇచ్చినారు తర్వాత వాళ్ళు వెర్ ఎవర్ ఇప్పుడు గోవా మహారాష్ట్ర గుజరాత్ అట్ట హర్యానా ఢిల్లీ అట్లాంటి ప్లేస్లో పోయి రైట్లు చేస్తున్నారు వాటికి సంబంధించినటువంటి పూర్తి సహకారం అందిస్తున్నారు లోకల్ పోలీసులతో కాంటాక్ట్ చేసి కోఆర్డినేట్ చేస్తున్నాము కాబట్టి గవర్నమెంట్ ఇస్ వెరీ సీరియస్ పోలీస్ డిపార్ట్మెంట్ ఇస్ వెరీ సీరియస్ ఈగల్ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు ప్రతి అధికారులు పోలీస్ అధికారులు అందరూ కూడా పింక్ బుక్ లు లెక్కిస్తాం పింక్ బుక్ లు ఎక్కిస్తామని కూడా ఛాలెంజ్ చేస్తున్నారు దీనిపై ఏం చెప్తారు నేను ఆల్రెడీ ఒక టీవీ ఛానల్ చెప్పినానండి మాకు పింక్ బుక్ బ్లూ రెడ్ వైట్ అట్ల ఏమి ఉండదు మాదంతా ఓన్లీ కాకి బుక్ కాకి బుక్ అంటే సిఆర్పిసి ఐపీసీ చట్టాలతో ప్రకారం పోతాము ఆ కాకి బుక్ అంటే అవన్నీ కలిస్తే కాకి బుక్ అవుతుంది ఇదే మాకు తెలిసిన కలర్ కానీ మిగతా కలర్ సంబంధం లేదు సో థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ సోషల్ మీడియా చాలా పోస్టులు వైరల్గా మారుతున్నాయి పేరు మీరు కఠినమైనటువంటి అంటే పీడియా లాంటి కేసులు పెడతామని చెప్పేసి అని ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది అది అట్లనేం లేదు అట్లా తెలుసుకుంటే తెలుసుకుంటాను మరి కానీ ఒకటే సోషల్ మీడియా సంబంధించి ఇంతకుముందు కూడా చెప్పినాను నేను వాళ్ళు వ్యక్తులు వేరే వ్యక్తుల యొక్క శీలహననం చేయకుండా క్యారెక్టర్ అసాసినేషన్ చేయకుండా వాళ్ళ గురించి అబద్ధాలు మాట్లాడకుండా వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి వాళ్ళ వ్యక్తిత్వం గురించి అడ్డం రాస్తే మాత్రం తప్పకుండా యాక్షన్ ఉంటుంది అట్లా కాకుండా ఫేక్ న్యూస్ అది కూడా అది కూడా చేయొద్దు ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళు విత్ ఇన్ ఫోర్ వాల్స్ ఆఫ్ లో ఏం రాసుకున్నా ఏం విమర్శ చేసుకున్నా ఏ సద్విమర్శ చేసుకున్నా ఏ కన్స్ట్రక్టివ్ విమర్శ చేసుకున్నా ఎట్లాంటి విని నిర్మాణాత్మకమైనటువంటి క్రిసిద్ధం చేసినా కానీ దానికి మాకు మనం ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు కానీ అది దారి తప్పి అది నేరంగా మారితే మాత్రం తప్పకుండా వీల్ ఎంటర్ థ్యాంక్ యూ వెరీ మచ్ లెట్స్ హ్యావ్ బ్రేక్ఫాస్ట్